ఓట్లేసి గెలిపించిన ప్రజల ఆస్తుల్ని అదే ప్రజాప్రతినిధి కబ్జా చేయడాన్ని మించిన దుర్మార్గం ఇంకేమైనా ఉంటుందని నరసరావుపేట నియోజకవర్గ T D P incharge doctor Chadalavada Aravind Babu ప్రశ్నించారు. ఆక్రమణకు గురవుతున్న ప్రభుత్వ భూముల్ని కాపాడాలంటూ ఆర్డీఓకు ఫిర్యాదు చేశారు. పేదల్ని రోడ్డున పడేసేలా వ్యవహరిస్తున్న ఎమ్మెల్యేలను నియోజకవర్గం నుండి తరిమికొట్టాలని నినాదించారు. పట్టణంలోని నాలుగు ఐదు వార్డులోకి క్రిస్టియన్ పాలెం పలు ప్రాంతాల్లో పేదలు దశాబ్దాలుగా గుడిసెలు వేసుకుని జీవిస్తుంటే ఎమ్మెల్యే అనుచరులు వాటిని కూల్చేయడం దుర్మార్గమని అన్నారు. అనుచరులను రెచ్చగొట్టి భూముల్ని ఆక్రమించుకొని చెప్పడాన్ని మించిన దుర్మార్గం ఇంకేముంటుందని ప్రశ్నించారు. గతంలో అధికారులు పట్టాలిచ్చిన ప్రభుత్వ భూములు అంటూ ఎమ్మెల్యే అనుచరులు ఆక్రమించుకొని వాటిని అమ్ముకోవాలని చూస్తున్నారని అన్నారు.
ఇళ్ల పట్టాలు ఇచ్చారు సార్, ఇచ్చారు, కోర్టులో స్టే కూడా తెచ్చుకున్నారు. వాళ్ళు ఆక్యుపై చేసి వీళ్ళు బలవంతంగా బయటికి నెట్టారు సార్. ఇప్పుడు
పన్ను కూడా కట్టారు.
స్టేట్
ఇవాళ పన్ను కూడా కట్టారు సార్ దాని స్థలానికి.
పెండింగ్ ఏం లేదు సార్.
ఇంకా ఉందా ఫోటో స్టాట్?
పర్లేదు పర్లేదు, ఫోటో స్టాట్ కాదు.
అన్నీ ఉన్నాయండి దాంట్లో, ఉన్నాయండి అన్నీ
అలాగే
దాంట్లో యాడ్ చేసి.
వాళ్ళు బలవంతంగా భయపెట్టి బయటికి పంపించారు సార్.
ఇది చూస్తాను. అలాగే అలాగే సార్.
దీని పక్కనే మళ్ళీ నాలుగున్నర ఎకరాలు ఉంది సార్. ఈ రెండు కలిపి వాళ్ళు ఆక్యుపై చేశారు.
స్తంభాలేసి గోల గోల తాగి
మీకు రెండు మూడు నెలల నుంచి ఇదే చెప్తా ఉన్నాం సార్.
అలాగే అలాగే. అవునవును సార్, చెప్పారు సార్, అవును చెప్పారు. ఇది ఫైల్ కూడా ఒకసారి ఇచ్చాను దానికి మా వాడికి చెప్పాను, ఫైల్ కూడా తీయమని చెప్పాను.
జనరల్ స్కూల్ సామియల్ గారు మా మామగారు.
సార్ మీరు పర్సనల్ విజిట్ చేస్తేనే అది అవుతుంది సార్, లేకపోతే మీరు ఎవరు చేయరు
అలాగే
జనరల్ స్కూల్ సామియల్ గారు మా మామగారు.
సార్.
లాస్ట్ వచ్చాను సార్.
సార్ మీరు న్యాయబద్ధంగా గవర్నమెంట్ తరఫున పట్టాలు ఇస్తే మాకేం అభ్యంతరం లేదు సార్. అట్లా లేదు, వాళ్ళు ఎవరికి వాళ్ళు మాకు ఈ సెంట్ ఒకటి ఈ సెంట్ ఒకటి వాళ్ళే అమ్ముకుంటున్నారు.
వాళ్ళే అమ్ముకుంటున్నారు.
వాళ్ళే వచ్చి దౌర్జన్యంగా
అది
ఎమ్మెల్యే గారు వేసుకోమన్నారు మమ్మల్ని.
వాళ్ళు ఏం చేస్తారు, ఇది janasena వాడికి ఒకటికి ఇచ్చాను, tdp వాళ్ళకి ఇద్దరికి ఇచ్చాము అట్లా చేస్తున్నారా? అట్లా కాదు సార్, న్యాయబద్ధంగా గవర్నమెంట్ తరఫున మీరు ఎలా చేసినా బాగానే ఉంటుంది సార్, అది కూడా కాదనలేము మేము.
అలాగే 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 సార్.
ఎలా చేసినా స్థానికంగా ఉండే వాళ్ళకి చేయండి.
ఇది గవర్నమెంట్ అలాట్ చేసిందే వీళ్ళు వెకేట్ చేయించారు. ఇప్పుడు వీళ్ళు అసలు ఉండటానికి ఇల్లు కూడా లేదు సార్, అసలు పాపం ఏం లేవు.
అసలు వాళ్ళు తాగి ఎట్లా పడితే అట్లా మాట్లాడుతున్నారు.
దానికి కాల్ చేస్తారు, నిన్న టీవీలో కూడా కాల్ చేస్తున్నారు నన్ను కూడా, అరవింద్ బాబు గారు మిమ్మల్ని హెచ్చరిస్తున్నా అని చెప్తున్నారు వాళ్ళు. జాన్పాలు అరవింద్ బాబు గారు మీరు వీళ్ళకి మద్దతు ఇస్తే మేము అందరూ చూస్తామంటున్నారు నిన్న
సారా తాగి సీసాలు
ఆ, అన్నారు.
టీవీలో అవతల వాళ్ళు క్రిస్టియన్ బ్యాట్లో.
మాకు ఉండాలంటేనే భయంగా ఉంది
సార్ వీళ్ళు ఒరిజినల్గా వైసీపీ వాళ్ళు సార్, పాప అక్కడే ఓట్లు వేశారు, అక్కడ సభ్యత కార్డులు కూడా ఉన్నాయి. వాళ్ళు అసలు మాకు వైసీపీ కాదు, వాళ్ళు tdp వాళ్ళే, వాళ్ళకి మీరు మద్దతు ఇస్తారని చెప్పారు.
ఆడే వేసాం,
మేమైతే రాజకీయ పరంగా మేము అసలు వెళ్ళలేదు. ఇప్పుడు న్యాయం కావాలంటే వెళ్ళాం అంతే.
వెళ్ళలేదు. మనం ఏ న్యాయం కావాలని దాకా వెళ్తారు
మేము కూడా వాళ్ళని ఓట్లు వేయమని కూడా అడగలే అసలు.
లేదు.
మేము న్యాయం చేద్దాం అన్నాం తప్పితే.
ఉండేదానికి ఏంటి సార్ ఆప్షన్? ఇప్పుడు వాళ్ళకి ఆల్రెడీ ఉన్నాయి, పన్ను కడతానే
సార్ మీరు ఏమైనా న్యాయం చేస్తే చేయగలరు సార్, ఎవరు చేయరు సార్.
మాకు ఉన్నాయి కదా సార్, అయ్యే పనికి రావని అంటున్నారు.
అలాగే తప్పకుండా సార్, తప్పకుండా. మన ఫైల్ కూడా తీస్తాను సార్.
మీరు ఒకసారి న్యాయం చేస్తే అందరూ మీరు పది కాలాలు చెప్పుకుంటారు వాళ్ళు మిమ్మల్ని.
మీరు సైట్లో పోయి చూస్తే మీకు అర్థమైంది సార్.
ఓకే ఓకే, ఒకసారి ఆల్రెడీ
సార్ వెళ్ళొచ్చారు ఒకసారి, సార్ వెళ్ళారు, ఫెన్సింగ్ కలెక్టర్ గారు, అయినా కానీ జరగలేదు.
అవును, నేను ఒకసారి చూస్తాను నేను చూస్తాను ఫైల్ కూడా ఒకసారి తీసి చూస్తాను.